అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories and Vlogs. Motion ఫ్రీగా అవ్వాలంటే ఏం చేయాలి? అసలు మార్నింగ్ లేచినప్పటి నుంచి మనం మార్నింగ్ ఫస్ట్ లేవంగానే మనం చేయాల్సిన డ్యూటీ ఏంది? లేచిన వెంటనే మనము మన స్టూల్ని పాస్ చేయాలి. యాక్చువల్గా మనము ఆ పని కరెక్ట్గా చేయగలుగుతున్నామా లేదా అని ఆలోచిస్తే, మనం ఎంత ఫ్రీగా వెళ్తున్నాం motion వెళ్ళేటప్పుడు, మనం మన స్టూల్ని పాస్ చేసేటప్పుడు యూరిన్ పోవడానికి ఎంత టైం తీసుకుంటుందో మన స్టూల్ పాస్ చేయడానికి కూడా అంతే టైం పట్టాలి. సో వెళ్ళిన తర్వాత కంప్లీట్గా మనము స్టూల్ పాస్ చేసామా లేదా అనేది తీసుకుంటే, ఒకవేళ మనకు కంప్లీట్గా కానీ స్టూల్ పాస్ అవ్వకపోతే ఏమవుతుంది అంటే, మనకి ఇంకా ఏదో పొట్టలో కొంచెం నొప్పిగాను, లేదంటే అనీజీగాను, తినాలనిపించింది తినాలనిపించకపోవడము, ఈ విధంగా ఉంటుందన్నమాట. సో చాలా రీజన్సే ఉంటాయి కదా. యాక్చువల్గా రీజన్ ఏంటి అంటే, అలా మనకి ఎప్పుడు అనిపిస్తుంది అంటే, మనం కరెక్ట్గా స్టూల్ కరెక్ట్గా పాస్ చేయనప్పుడే మనకు ఆ విధంగా అనిపిస్తుంది. ఎందుకు అంటే మనకి చాలా రీజన్స్ వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుందన్నమాట. అవేంటి అనేది మనం ఇప్పుడు ముందు ముందు మాట్లాడుకుందాం. సో మనకు ఆ విధంగా అవ్వట్లేదు అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, మన ప్రేగులు చాలా వీకెన్ అయిపోతూ ఉంది. అది చిన్న ప్రాబ్లమే, రేపొద్దున్నే చాలా పెద్ద ప్రాబ్లంగా తయారవుతుంది. కానీ అది మనకి తెలియదు అనమాట. మెయిన్గా ఏంటి అంటే కనుక, ఒకవేళ ఆ విధంగా ఉంది, మనకి ఏమీ తోచట్లేదు, చాలా అన్కంఫర్ట్గా ఉంది అనుకున్నప్పుడు ఏం జరిగింటుంది లోపల అనే విషయానికి వస్తే కనుక, ఇప్పుడు మనకి వాష్ చేయలేదు అంటే మనకి నోటి నుంచి స్మెల్ రావడం, అదేవిధంగా ఏదన్నా కొంచెం తిన్నా కూడా, లైట్గా తిన్నా కూడా హెవీగా అనిపించడం, అసలు ఇంకా ఆకలే లేకపోవడం, సరే గ్యాస్ బయట వచ్చినప్పుడు స్మెల్ రావడం, ఇలా చాలా సిమ్టమ్స్ అనమాట. యాక్చువల్గా అది కరెక్ట్గా ఫ్రీగా అవ్వకపోతే ఏమవుతుంది? సో దానివల్ల ఏంటి అసలు ప్రాబ్లమ్స్? ఇప్పుడు మనకు చిన్నగానే అనిపిస్తుంది, మనం పట్టించుకోలేదు దాని గురించి పెద్దగా అనుకోండి, అది పైల్స్ రావడము, తర్వాత అలర్జీ రావడము, ర్యాషెస్ రావడము, హెయిర్ ఫాల్ ఎక్కువ అవ్వడము, ఇలా అన్నీ జరుగుతాయన్నమాట ఫ్యూచర్లో. అది కొన్ని రోజులకి అల్సర్గా కూడా ఫామ్ అయిపోతుంది, రాక బయట అలానే ఉండి ఉండి ఆ విధంగా ఫామ్ అయిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో జరుగుతున్నది మనకి ఎందుకు ఫ్రీగా అవ్వట్లేదు అనేది ఫస్ట్ మనం అబ్జర్వ్ చేసుకోవాలి. మెయిన్గా దానికి ఏంటి అంటే కొంచెం వాటర్ని తీసుకోవడం, ఎక్కువ ఎక్కువగా వాటర్ని తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. అది తీసుకున్న తర్వాత అది ఒక్కటే సరిపోతుందా అంటే వాటర్ ఒక్కటే సరిపోదన్నమాట. వాటర్తో పాటు మనం చేయాల్సింది లైట్ యాక్టివిటీ అనేది ఉండాలి బాడీకి. అది ఎంతైనా ఇప్పుడు నేషనల్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెక్ చేస్తే స్లోగా ఏదో ఎక్సర్సైజ్ చేస్తున్న వాళ్ళల్లో కొంచెం డిఫరెంట్గాను, అదేవిధంగా కొంచెం మోడరేట్ ఎక్సర్సైజ్, కొంచెం లైట్ లైట్ యాక్టివిటీస్ ఇలా చేసే వాళ్ళల్లో డిఫరెంట్ డిఫరెంట్గా స్టూల్ పాస్ చేస్తున్నారా అనేది గమనించారనమాట. లైట్ యాక్టివిటీ చేసినా కూడా మన పొట్టని మనము క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మోడరేట్ చేసిన వాళ్ళు లేదా లైట్ యాక్టివిటీ చేసిన వాళ్ళు కూడా ఈ విధంగా వాళ్ళు చెక్ చేస్తే కనుక వాళ్ళకి ఏమర్థమైంది అంటే, దాంట్లో మనము ఏం ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్లే మనం కరెక్ట్గా స్టూల్ పాస్ చేయట్లేదు అనేది వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చారనమాట. ఇది ఎందుకు అవ్వదు అంటే, చాలా టైమ్స్లో మనము మైదా తీసుకున్నప్పుడు అది ఈజీగా ప్రేగులకు అతక్కపోతుంది, అది ఈజీగా బయట రాదనమాట. అదేమవుతుందంటే ప్రేగుల్ని పలచబడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి ఎప్పుడు కూడా మైదా ఐటమ్స్ వీలైనంత వరకు తగ్గించండి. ప్యాచరైజ్డ్ ఏదైతే ఉంటాయో అవన్నీ చిప్స్ అంట, బర్గర్స్ అంట, ఫ్రైడ్ ఐటమ్స్ అంట, ఇలాంటివి తగ్గిస్తే కనుక ఈజీగా ఫ్రీ అనేది అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి తీసుకుంటే కనుక మనం ఎప్పుడైనా ఏది తిన్నా కూడా మనకి హెవీగా అనిపించడం, ఇంకా తర్వాత అసలు ఆ రోజంతా నాకేం ఆకలి లేదు అనడం, అది లోపల ఉంటుంది కానీ మనకి బయటికి అలా అనిపిస్తుంది. అది ప్రాబ్లం అనేది మనము గమనించుకోవాలి. సో నెక్స్ట్ వచ్చి అసలు ఎలాంటి ఫుడ్స్ తింటే మనకి ఫ్రీగా motion అవుతుంది. నార్మల్గా మనం తీసుకుంటే కనుక పప్పాయ అనేది చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్ కూడా పప్పాయ తినచ్చు. ఇది డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా బ్యాడ్ కొలెస్ట్రాల్ని తరిమి వేస్తుంది ఈజీగా. అదేవిధంగా గావా, గావా కూడా మంచి, దీంట్లో ఫైబర్ ఉంటుంది. సో అదేవిధంగా ఫైబర్తో పాటు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇది కూడా సేమ్ పప్పాయ లాగే వర్కౌట్ చేస్తుంది అనమాట. కానీ మంచి ఫైబర్ ఉంటుందన్నమాట జామ పండులో. ఇంకా జామ పండు మనం తిన్న తినిన తర్వాత సి విటమిన్ కాబట్టి ఐరన్ కూడా ఈజీగా అబ్జర్వ్ చే చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా యాపిల్, యాపిల్ వచ్చేసి డయాబెటీస్ కంట్రోల్ ప్లస్ డయేరియాని కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. అదేవిధంగా పియర్స్, ఎండువు కూడా తినచ్చు అనమాట. పియర్స్ మనము నైట్లో నానబెట్టేసి మార్నింగ్ తినచ్చు, లేదా ఎండు ద్రాక్ష తీసుకొని అప్పుడప్పుడు కొన్ని కొన్ని తినచ్చు. అలా తింటూ ఉంటే కూడా మనకి free motion అవుతుంది. తర్వాత పియర్స్, ఈ విధంగా ఒక్కటి కాదండి చాలా ఉన్నాయన్నమాట. లీఫీ వెజిటబుల్స్ ఏవైతే ఫైబర్ ఉంటాయో, పీచు ఉంటుందో అవన్నీ మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ మెయిన్గా green leafy vegetables, green leafy vegetables మనం అన్నీ తీసుకోవచ్చు. ఏదైనా ఆకుకూర, ఇంత ఆకుకూర ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ మీరు ఒక మీల్లో మీ మీల్లో యాడ్ చేసుకొని తింటే కనుక చాలా ఫ్రీగా motion అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి చాలా ఫ్రీగా motion అయిపోయి మొత్తం కడుపు మన పొట్టలో ఉన్నంత వేస్టేజ్ అంతా ఈజీగా క్లీన్ చేస్తుంది. ఇంకొక best and best medicine medicine ఏంటి అంటే మనం తెలుసుకోండి, వీక్లో ఎప్పుడో ఒకసారి మనకు హాలిడే ఉన్న రోజుల్లో మనము కొంచెం వామ్ వాటర్ని బాగా కాంచి బాయిల్ చేసి మీడియం వస్తుంది కదా ఫ్లేము, మీడియం లేకి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే అందులో ఒక టేబుల్ స్పూన్ ఆముదాన్ని వేసుకొని కానీ తాగితే వన్ వన్ డేలో త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అయిపోయింది అనుకోండి, ఫ్రీగా ఇంకా మనకి కడుపు అంతా క్లీన్ అయిపోయి చాలా క్లీన్గా ఉంటుందండి. ఆ తర్వాత చూడండి మీకు క్లీన్ అయిపోయినాక మీ పొట్ట ఎలా ఉంది, అవ్వకముందు ఎలా ఉంది అనేది. వీటికన్నిటికీ ముందు మెయిన్గా మనం తెలుసుకుంది ఏంటి అంటే బెటర్ స్లీప్ అండ్ స్ట్రెస్ని తగ్గించుకోవడం అనమాట. అదేవిధంగా లైట్ యాక్టివిటీ మన బాడీకి ఖచ్చితంగా అవసరం అనమాట. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.